ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు హనుమాన్ జయంతి జరుపుకుంటున్నాము. ఈ రోజున చతుర్గ్రాహి యోగం ఏర్పడింది. ఈ రాసుల జాతకులు ధనవంతులు కాబోతున్నారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Hanuman Jayanti రోజు కుజుడు మీనరాశి ప్రవేశం చేస్తాడు. దీంతో ఒకే రాశిలో నాలుగు గ్రహాల కలయిక వల్ల చతుర్గ్రాహి యోగం ఏర్పడుతుంది. దీని ఫలితంగా కొన్ని రాసుల జాతకులు ధనవంతులు కాబోతున్నారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఇప్పుడు ఆ రాశులు ఏంటో తెలుసుకుందాము. జ్యోతిష్ శాస్త్రంలో రాహువు, కుజుడు, శుక్రుడు, బుధుడు కలయిక చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ నాలుగు గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నాయి. ఏప్రిల్ ఇరవై మూడు హనుమాన్ జయంతి రోజున ఈ గ్రహాలు మీనరాశిలో సంచరించడంతో చతుర్గ్రాహి యోగం ఏర్పడుతుంది. ఈ నాలుగు గ్రహాల కలయిక వల్ల చాలా సంవత్సరాల తర్వాత మీనరాశిలో ఈ చతుర్గ్రాహి యోగం యోగం ఏర్పడుతుంది. ఈ నాలుగు గ్రహాల కలయిక వల్ల చాలా సంవత్సరాల తర్వాత మీనరాశిలో ఈ చతుర్గ్రాహి యోగం ఏర్పడుతుందని పండితులు చెప్తున్నారు. కుంభరాశిని వదిలి కుజుడు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన మీనరాశి ప్రవేశం చేస్తాడు. ఇప్పటికే అక్కడ బుధుడు, శుక్రుడు, రాహువు ఉన్నారు. వీటితో పాటు కుజుడు వచ్చి చేరడంతో నాలుగు గ్రహాల కలయిక కొన్ని రాసుల వారికి లాభాలను తెచ్చిపెడుతుంది. మీనరాశిలో నాలుగు పెద్ద గ్రహాల కలయిక ఏ ఏ రాసుల వారికి విపరీతమైన లాభాలు ఇస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. అందులో మీ రాశి ఉందో లేదో చూసుకోండి. ఇప్పుడు ఆ రాశులేంటో చూద్దాము. మిథున రాశి. నాలుగు గ్రహాల కలయిక మిథున రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. చతుర్గ్రాహి యోగము ఈ రాశి వారి జీవితాన్ని మార్చబోతుంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కల నెరవేరే అవకాశం ఉంది. ఆర్థికంగా దృఢంగా ఉండాలంటే పెట్టుబడితో పాటు పొదుపుపై కూడా దృష్టి పెట్టాలి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. హైడ్రేట్గా ఉంటూ మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కర్కాటక రాశి. కుజుడు, శుక్రుడు, రాహువు, బుధుడు కదలిక కర్కాటక రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. వృత్తిలో బాస్ నుండి మద్దతు పొందుతారు. అనేక కొత్త బాధ్యతలు కూడా మీ మీద ఉంటాయి. ఆదాయం పెంచుకోవడానికి అనేక మంచి అవకాశాలు పొందుతారు. కానీ కొన్ని విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి. అప్పుడే ఆర్థికంగా మీరు తీసుకునే నిర్ణయాలు ప్రయోజనకరంగా ఉంటాయి.
ప్రకాశవంతంగా, ఆరోగ్యంగా ఉండేందుకు జంక్ ఫుడ్కి దూరంగా ఉండటం మంచిది. వృషభ రాశి. చతుర్గ్రాహి యోగం వృషభ రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు అందించబోతుంది. వ్యాపారంలో అనేక కొత్త అవకాశాలు మీ తలుపు తట్టవచ్చు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉన్నప్పటికీ కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. పెట్టుబడి పెట్టడం వల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం మర్చిపోవద్దు. మీనరాశిలో చతుర్గ్రాహి యోగంతో పాటు గ్రహాల రాకుమారుడు బుధుడు, శుక్రుడు, రాహువు కలయిక వల్ల త్రిగ్రాహి యోగం కూడా ఏర్పడుతుంది. సుమారు యాభై సంవత్సరాల తర్వాత మీనరాశిలో ఈ యోగం ఏర్పడుతుందని పండితులు చెప్తున్నారు. ఈ మూడు గ్రహాల కదలిక కొన్ని రాశులపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీనరాశిలో త్రిగ్రాహి యోగం ఏర్పడడం వల్ల ఏ రాశి వారి భవితవ్యం మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. రాహువు, శుక్రుడు, బుధుడు సంచారం మిథున రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. గ్రహాల శుభ ప్రభావంతో ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి పుంజుకుంటుంది. నిలిచిపోయిన డబ్బు కూడా అందే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి. మూడు గ్రహాల కలయిక కుంభరాశి వారికి చాలా ప్రయోజనాలను ఇస్తుంది. త్రిగ్రాహి యోగము ఏర్పడడం వల్ల వ్యాపారస్తులకు లాభదాయక ఒప్పందాలు ఉంటాయి. ఈ సమయంలో వ్యాపార పరిస్థితి బాగుంటుంది. డబ్బు వస్తుంది. నూతన ఉద్యోగస్తులకు నూతన ఉద్యోగస్తులకు శుభవార్తలు అందుతాయి. మీనరాశి. మూడు గ్రహాల కలయిక మీనరాశిలోనే జరగటం వల్ల ఈ రాశి వారికి బంపర్ ప్రయోజనాలు కలగనున్నాయి. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వృత్తిలో నిలిచిపోయిన పనులు ఊపందుకుంటాయి. ప్రేమ జీవితంలో శృంగారాన్ని ఆస్వాదిస్తారు. పెట్టుబడికి ఇది మంచి సమయము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.